Godavarikhani నలభై ఎనిమిదవ డివిజన్లో శ్రీ లక్ష్మీ గణపతి మారుతి మిత్ర మండలి ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం గోదావరి ఖనిలోని నలభై ఎనిమిదవ డివిజన్లో శ్రీ లక్ష్మీ గణపతి మారుతి మిత్ర మండలి వద్దకు అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి సామన్నకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ మరియు కాంగ్రెస్ నాయకులు శివ, సోహెల్ శంకర్, సంపత్, నాని, సురేష్ తదితరులు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వినాయక చవితి సందర్భంగా నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. నవరాత్రులను పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.